ఓయ్ మనిషి, ఏంటి భయపడుతున్నావు? ఎందుకంత వణుకుతున్నావు? ఇప్పుడేం జరిగిందని ఈ యుద్ధానికి జంకుతున్నావా? ఆది మానవుడి నుండి ఆధునిక మానవుని వరకు ఎలా వచ్చావు? ఆకులతో ఒంటిని కప్పుకున్నావు, ఆలోచనతో ఇంటిని కట్టుకున్నావు, వేటతో ఆకలి తీర్చుకున్నావు, ఆటతో ఆనందం పంచుకున్నావు, ప్రపంచమంతా సంచరించావు, పంచభూతాలను వశపరుచుకున్నావు, సృష్టి మనుగడ అర్థం చేసుకున్నావు, నిన్ను నువ్వు సృష్టించుకున్నావు, కాలంతో పాటు కలిసి ప్రయాణించావు, తరంతో పాటు తలరాత మార్చుకున్నావు, నలుదిక్కులా నీ ఉనికి చాటావు, నవ సమాజాన్ని నిర్మించావు, అభివృద్ధిని వృద్ధి చేస్తూ అనంత విశ్వంలోకి అడుగుపెట్టావు, భూగ్రహాన్ని పాలిస్తూ పక్క గ్రహాలకి గాలం వేస్తున్నావు. ఎంత చేసినా నువ్వు వింతగా ప్రవర్తిస్తున్నావు. నువ్వు చూడని జననాలా, నీకు తెలియని మరణాలా, నువ్వు రాయని చరిత్రలా, నువ్వు చెయ్యని పోరాటాలా? యుద్ధం ఎప్పుడూ ఉంటుంది, కానీ చేసే పద్ధతే మారుతుంది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం కోసం కథన రంగంలో కాలు దువ్వాల్సిన పని లేదు. కత్తులు బళ్ళాలు అవసరం లేదు. తుపాకులు అణుబాంబులు అసలే వద్దు. ఇది అంతర్యుద్ధం. చేతికి శానిటైజర్, మూతికి మాస్క్, రెండే ఆయుధాలు. ఇంట్లో కూర్చుని యుద్ధం మొదలుపెట్టు. సహనంతో సమరశంఖం పూరించు. నీ ఓపికతో శత్రువుకి ఆయాసం తెప్పించు. వివేకంతో వెన్నుపోటు పొడువు. ధైర్యంతో దాడి చేయి. భయాన్ని వదిలేయి, అది నిన్ను హరిస్తుంది. విజయంపై నమ్మకం ఉంచు, అది నిన్ను వరిస్తుంది. భయానికి మించిన వైరస్ లేదు, ధైర్యానికి మించిన మందు లేదు. అంతిమ విజయం నీదే.